హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు వీడియో వచ్చేసి మన గార్డెన్లోకి పొద్దు పొద్దున్నే నిద్ర లేవటం, గార్డెన్లోకి రావటమే. నిద్ర లేవగానే వచ్చేసాను అన్నది నా మాట వింటేనే వీడియోలో మీకు అర్థమవుతుంది. ఇంక ఈరోజు ఈ వీడియో వచ్చేసి ఇది 2 రోజులు తీసిన వీడియో. ఫస్ట్ రోజు కొన్ని బీన్స్, బెండకాయలు దొరికితే అవి హార్వెస్ట్, నీమ్ ఆయిల్ spray చేసాము. మళ్ళీ 2-3 రోజుల తర్వాత చిలగడదుంప అలాగే బంగాళదుంప నాటాను. వాటితో పాటు మన గార్డెన్లో వచ్చిన కొన్ని పువ్వుల్ని చూపిస్తాను. వీడియో ఎంజాయ్ చేయండి. మరి
బీన్స్ ఇవి గోడముళ్ళు కాసియే పోయిన సంవత్సరం ఆ విత్తనం ఇది.
అబ్బబ్బా, చాలా లావు ఉన్నాయి.
కానీ లావు ఉన్నాయి. కాకపోతే పోయిన సంవత్సరం మనకు కాసిన పొడవిత్తనం, ఆ విత్తనం పోయింది తట్టుకుంది ఈ సంవత్సరం.
చూడు ఎంత లావు ఉన్నాయో.
బాగున్నాయి కదా. ఏమో కాస్తాయి ఈ బీన్స్ మాత్రం కాస్తే అసలు. ఇవాళ పెద్దగా ఏం లేవు లేవు కూరగాయలు. ఇవే బీన్స్ అన్న ఎవరికన్నా ఏమన్నా ఇద్దాం, ఊరికి పాడు చేయటం ఎందుకు.
అంతేగా.
బెండకాయలు మరీ రోజు ఇసి రోజు వస్తాయి. ఇవి ఇంకా ఉన్న విత్తనాలు ఉన్నాయి లోపల, తెచ్చి పెట్టాలి మరి. ఫస్ట్ టైం బీన్స్ హార్వెస్ట్ ఈ సంవత్సరం.
10 కాయలు దొరికింది.
పెద్ద
ఇంకా ఉన్నాయో చూడు దాంట్లో. కింద ఎండిపోయింది విత్తనాలకి.
వేరొకటి ఎందుకు బాగా అస్సలు ఎందుకో తెగుల్లాగా వస్తుంది అన్నమాట, మొదల్లోకి వచ్చేసి. చుక్కమల్లి చూసా, చుక్కమల్లి బాగుంది కదా.
సుఖమల్లి బాగుంది.
ఇదిగో బుడ్డిగాడు వేసిన దానిమ్మ చెట్టు పువ్వు వచ్చింది. బుడ్డిగాడు అప్పుడు భలేగా బుడ్డిగాడు వేసి ఉంచకూడదు అంటారు ఇంత చిన్న చెట్టుకి. ఇదిగో ఎక్కడ కూడా వచ్చింది చూడు. ఇటుకలు పెట్టి పెట్టాలి.
పెడదాం పెడదాం.
మందార పూలు చూడు ఎంత బాగున్నాయో. అబ్బా ఇవాళ ఎన్ని పూలు పూసినాయి నాకు మంచి శనివారానికి దేవుడికి సరిపోతుంది. కింద పూలు అసలు కోసుకునే అదృష్టం లేదు ఇక, అసలు కాదులే కానీ.
బాగుంది కదా చెట్టు చూస్తుంటే.
కొయ్యి.
అందంగా వస్తా, మళ్ళీ వస్తాను కొంచెం. బంతి చెట్లు మొగ్గలు వచ్చినాయి. మన గార్డెన్ త్వరలోనే బంతి పూలతో కలకలలాడిపోతుంది. బెండకాయలు కోద్దాంలే.
బెండకాయలు చూడండి ఎంత బాగా వచ్చాయో, ఎంత తాజాగా ఫ్రెష్గా కనిపిస్తున్నాయో కాయలైతే.
ఇంటికి మొన్న వేప నూనె పనిచేసిందంట.
పని చేయబట్టాక మరి.
లేదు, మొన్న ఆకు కూడా వచ్చిందా ఏందో.
మరి ఆకొచ్చిందిగా.
ఆకు రాలేదు కానీ పోయిందిలే.
పోయింది, బాగా కొట్టా.
ఇంకంతే, ఇక వారానికి ఒకసారి స్ప్రే చేస్తే మంచిగా ఉంటుంది కదా.
స్ప్రే చేయాలా.
బెండకాయలు ఫస్ట్లోనే చిన్న చిన్నగా ఉన్నాయి. మా అమ్మ అన్నది అసలు ఏంటి ఇత్తనం పోయిన సంవత్సరం అంత బాగుంది, ఈయన చిన్న చిన్నగా ఉన్నాయి అన్నది. బెండలు బాగున్నాయి కదా. అన్నీ బాగున్నాయి అనుకుంటే ఏదో ఒకటి ఉంటుంది కదా. ఇది ఎందుకైనా మరి రెండు కాయలు మంచిగా కాసింది, ఇక పూతలేదు పొట్ల కదా. భలే లేతగా ఉన్నాయి బెండకాయలు. బెండకాయలు రేటే ఉంటాయా మార్కెట్?
మార్కెట్ని బట్టి, సీజన్ బట్టి. ఇప్పుడు పెద్దగా రేవులే కానీ.
ఇదంటే పొలాల్లో కూడా కాస్తాయిగా. అంతేనా?
అంతే అంతే.
బయట వీటికి కూడా పురుగు మందు కొడతారా?
కొడతారు, బయట పొలాల్లో ఉంటుంది పురుగు.
మన కేజీ కాయలు పైన దొరుకుతాయి. పన్నెండు ఆగితే చాలు బెండకాయలు. టమాటాలు పూత వచ్చినప్పుడు కొంచెం ఇట్లా చేత్తో ఇట్లా ఇట్లా టచ్ చేస్తే పిందవుతాయి అంట. ఈసారి అసలు మనకు కుదరక ఏది కూడా పాలినేషన్ కూడా చేయలే పొట్లకాయలకు కానీ. మొత్తానికి మంచి ఎక్సర్సైజ్ తీసుకున్నావు నువ్వు పొద్దున్నే. పొద్దున్నే మంచి ఎక్సర్సైజ్ తీసుకున్నావు నువ్వు అంటున్నా. హాయిగా ఉంటున్నాడు.
ఇట్లా బయట బాగుంటుంది. పై ఇట్లా బయట బాగుంటుంది.
ఇదిగో అట్లా అట్లా ఇట్లా టచ్ చేస్తే పాలినేషన్ అయిద్దంట.
పక్షులు కిలకిల కిలకిలకిలలాడుతున్నాయి కానీ దొరకట్లే ఎక్కడ వీడియోకి. ఇదిగోండి ఏదో బీరకెట్ట బొబ్బర్లు తెగులాంటిది అట్లా వస్తుంది. సారి కలుపు మాత్రం విపరీతంగా వస్తుంది ఎందులో చూసినా కూడా.
ఇంక ఇక్కడైతే మందార పూలు కట్ చేసుకుంటున్నాను. నాకు గార్డెన్లోకి రాగానే కొన్ని మాత్రం ఆ రోజు కోసేవి అయినా కూడా కొయ్యబుద్ధి అవ్వదు. అందులో పువ్వులు ఒకటి. ఆ రోజు వచ్చేసి శనివారము, మాకు దగ్గరలో గుడి ఉంటుంది. ఇంకా గుడిలో సాంగ్స్ అయితే వినిపిస్తూ ఉంటాయి. ఇంక ఇక్కడ సీజన్ కాకపోయినా మల్లె పువ్వులు కూడా 1-2 పూస్తున్నాయి.
ఈ పంపే బాగా వస్తుంది నాకు.
ఇదే బాగుంటుంది. అది చిన్నప్పుడు ఏంటంటే
ఏం లేదు, కొంచెం నీమ్ ఆయిల్ వేసి స్ప్రే చేస్తూ ఉంటున్నాం వారానికి ఒకసారి.
అయిపోయిందా?
ఏం రాకుండా ఉంటాయి ఎంత తెగుళ్ళు అయ్యి అయినా కానీ వస్తూనే ఉంటాయి కొన్ని కొన్నిటికి.
దొండకాయలు వేయలేదే
ఈసారి వద్దాంలే, మళ్ళీ రేపు ఆగి ఎల్లుంటే వస్తాయి ఇక బెండకాయలు, గోరుచిక్కుడుకాయలు, ఈ పొట్లకాయలు ఆ రోజు కోసుకుందాం.
మీరు పక్కన.
రావట్లేదు.
ఓకే
కొంచెం బెండకాయలు కొన్ని ముదిరిపోయినాయి తీసేసా. బీన్స్
చాలు.
ఫ్లవర్స్, ముఖ్యంగా బీన్స్ చిక్కుళ్ళు వాటికి మాత్రం బాగా తడిసేట్టు కొట్టాలి. అదిగో బీరకు కూడా కొట్టు స్ప్రే చేయి బాగా. అది లేదులే, ఇదిగో ఇక్కడ పైకి వస్తున్నాయి చూడు ఆ బీరకి. దానికి బాగా చెయ్యాలి. ఆ వీటికి బాగా వస్తాయి చిక్కుళ్ళును ఈ బీన్స్కి. ఆకులు సొరాకులు కొంచెం అడుగును కూడా తగిలేట్టుగా చెయ్యి. అది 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 చూసివా నాకే తెలిసింది బాగా. మొన్న నేను కూడా అట్నే చేసా. ఆ దోమకు 5 అమ్మంటే తేటలేదుగా.
ఇంక ఇది వచ్చేసి తర్వాత 2-3 రోజుల తర్వాత ఇంకెక్కడ 2 చిలగడ దుంపలు తెచ్చాను. ఒక బంగాళదుంప మొలకలు వచ్చింది తెచ్చాను.
ఈ చిలకడ దుంప అయితే ఆల్రెడీ ఒకసారి గుచ్చాను. ఇంకా అది మట్టిలో పెడితే చక్కగా మొక్కలు వచ్చాయి. వాటి స్టెమ్స్ కట్ చేసి వేరే వాటిల్లో పెడితే మనకు చక్కగా నాటుకుంటున్నాయి. సరేలే ఇంకొక రెండు కూడా పెడదామని చెప్పి పెట్టాను. కానీ అసలు ఒక్కటి సరిపోతుంది మనకి. మనం కట్ చేస్తున్న కొద్దీ కూడా దానికి స్టెమ్స్ వస్తాయి. మనం వాటిని కట్ చేసేసి వేరే వాటిల్లో పెట్టేసుకోవచ్చు. ఇంక ఈ చిలకడ దుంపలు అయితే మాత్రం మనం ప్రత్యేకంగా నాటడానికి ఏం తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇంట్లోకి మనం తినటానికి తెచ్చుకుంటాం కదా, వాటిల్లోనే ఒకటి నాటుకోవచ్చు. ఇంక ఇలా నిలువుగా ఆ చిలకడ దుంప ఎంత సైజ్ అయితే ఉందో అంత లోతుగా తీసేసి మరియు పైన ఎక్కువ మట్టి లేకుండా వేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇక్కడైతే బంగాళదుంప కూడా అంతే, ఇంట్లో మొలకలు వచ్చాయి. సరే చూద్దామని ఒకటి పెట్టాను. రెండు చిలకడ దుంపలు తెచ్చాను కదా, ఒకటి ఇందులో పెట్టేశాను. ఇదిగోండి, ఆల్రెడీ ఒక చిలకడ దుంప పెట్టానని చెప్పాను కదా, ఇలా స్టెమ్స్ వచ్చేస్తాయి. వీటిని కట్ చేసేసి మనం వేరే వాటిల్లో గుచ్చుకుంటే చక్కగా నాటుకుంటాయి. ఇంకా మొదటిసారి వేసాను నేను ఇలా, చూద్దాం మరి దీని పంట ఎలా ఉంటుందో ఏంటో. ఇంక ఇక్కడైతే నాచు పువ్వులు, ఇవి పొద్దున్నే నేను గార్డెన్లోకి వచ్చే టైంకి అయితే ఎప్పుడూ కూడా పూసి ఉండవు. ఆ రోజు మధ్యాహ్నం వచ్చాను అవి నాటడానికి. ఇంక ఇక్కడ చూడండి ఎంత అందంగా పూసి ఉన్నాయో, ఒకసారి చూపిద్దాం అన్నట్టు మీకు వీడియో కూడా తీశాను. 3-4 రంగులు ఒకే టబ్లో పెట్టాను, అందంగా ఉంటాయి పూస్తే అని. ఇంక ఇక్కడ ముద్ద మందారం పువ్వు చూడండి ఎంత బాగుందో. అలాగే మనం వేసిన బంతి మొక్కలు కూడా ఇలా మొగ్గలు వచ్చేసి పువ్వులు విచ్చుకుంటున్నాయి ఇప్పుడిప్పుడే. ఇంకా త్వరలోనే మనకు బంతి పువ్వులు అయితే బోల్డ్ అని వస్తాయి. ఇంక ఇక్కడ చూడండి చుక్కమల్లి పూలు ఎంత బాగున్నాయో. బెండకాయలు బీన్స్ కోసినప్పుడు కూడా వీడియో తీశాను, అప్పుడు కొన్ని పువ్వులే ఉన్నాయి. ఇప్పుడైతే కంకులు కంకులుగా పూసినట్టుగా భలే అందంగా ఉంది. ఇంక ఇక్కడ నాటు గులాబీ పువ్వు కూడా పూసింది. ఇంక ఈ పువ్వుల్ని చూస్తుంటే ఎంత సంతోషం అనిపిస్తుందో. ఇలా మనం వేసిన మొక్కలకి అందమైన పువ్వులు పూసి కూరగాయలు కాస్తే అసలు వాటిని చూస్తుంటే ఎంత సంతోషంగా ఉంటుందో, ఏదో పెద్ద విజయం సాధించినట్టే అనిపిస్తుంది. ఇంక ఇక్కడ సొరపిందెలు కూడా పడ్డాయి. ఇంక ఇక్కడ తెల్ల మందార పూలు చూడండి, ఇవి కూడా అంతే పొద్దున్నే ఇచ్చవు మనకు. అందుకే ఎప్పుడు కూడా వీడియో తీసినా కూడా ఈ తెల్ల మందార పూలు మాత్రం ఇచ్చి ఉండవు, భలే అందంగా ఉంటాయి, చెట్టు నిండా పూసి ఉంటాయి ఈ తెల్ల మందార పూలు కూడా. ఇంక ఇక్కడ చూడండి టమాటాలు కూడా పిందెలు పడ్డాయి. మీకు ఈ వీడియోలోనే టమాటాలను ఎలా పాలినేషన్ చేసుకోవాలో కూడా చూపించాను కదా. చెట్టు నిండా కాపు వచ్చింది, ఎంత బాగా కాస్తుందో చూడాలి. ఇలా మొక్కలు పెంచే వాళ్ళందరూ ఆనందపడ్డట్టు మీరు కూడా ఆనందపడాలంటే ఏ మాత్రం తీరిక, అవకాశం, ఓపిక ఉన్నా కూడా మీరు కూడా మొక్కలను పెంచుకోండి. మనం ఎప్పుడైనా సరే ఎక్కువగా ఆనందంగా ఉండాలి అంటే ప్రకృతిలోనే ఉండాలి. ఈ మొక్కల మధ్యలోకి వచ్చామంటే మనం ఎంత సంతోషంగా ఉంటామో, మన మనసులో ఏదైనా సమస్య బాధిస్తున్నా కూడా మనకు తెలియకుండానే మర్చిపోతాము. మరి మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.